ఈరోజు చల్దెంకి మండలం అన్నవరం గ్రామంలో రూ రాఘవేంద్ర కృష్ణ దగ్గర జరిగిన వృద్ధాంతం అందరూ కూడా చూసుంటారు కావాలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇది ప్రతాప్ రెడ్డి గారికి ఈ క్రిమినల్ చేస్తాలు ఆయన డిఎన్ఏలనే ఉన్నాయి ఎందుకంటే ఆయన కావల రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి మొత్తం విద్వాంసాలు దౌర్జన్యాలు కొట్లాట్లు క్రిమినల్ రాజకీయాలు తప్పితే ఆయన ఏమీ చేయటం లేదు ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేపట్టిన కార్యక్రమాల ఒకటి చూడండి ఎందుకంటే ప్రతాప్ రెడ్డి గారి మీద మాకేం కక్ష లేదు ఒకసారి ఆయన చేసినవన్నీ ఒకసారి మరొకసారి మీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తాం ఆయన ఎన్టీఆర్ విగ్రహం ధ్వంసం చేయించాడు మహిళను పగల కొట్టించాడు అలాగే ఆ రోజు వాళ్ళ పార్టీలో ఆయన గెలుపు కోసం పనిచేసిన ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి మీద ఆరంభి గెస్ట్ హౌస్లో అతని అంశాలు దాడి చేయించడం జరిగింది అలాగే కొంతమంది విలేకరుల మీద కూడా దాడులు చేయించి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు బలాయించడం జరిగింది ఈరోజు విధంగా కావల శాసనసభ్యుడు ఆయన కొంత షెడ్యూలు జల్దింకింగ్ మండలానికి కూడా పోవాల్సిన పరిస్థితి ఉంది ఎందుకంటే మన చోడవరంలో ఆయన తోట సందర్శించి వచ్చాడు ఈరోజు విజయవాడ అర్జెంట్ పని మీద వెళ్ళి ఆయన రెండు గంటల కల్లా అన్నవరం క్వారీ విజిట్కి వస్తానని చెప్పి వాళ్ళ సిబ్బందికి తెలియజేయడం జరిగింది అదే సమయంలో వీళ్ళు డ్రోన్లు తీసుకెళ్లి ఆ క్వారీ మీద క్రస్టర్ మీద ఎగరేయటం అలాగే వాళ్ళ దగ్గర మారణాయుదాలు దొరకటం రెడ్డి గారు చేయించారని చెప్పి వాళ్ళు పోలీసుకు వాన్మూలం ఇవ్వటం ఎన్ని ఏంది అసలు ఇది ఇటువంటి కావల్లో చాలా మంది శాసనసభ్యులు పనిచేశారు ఇటువంటి వ్యక్తి పది సంవత్సరాలు కావల ప్రజలు ఇటువంటి వ్యక్తిని ఎన్నుకున్నారని అని చెప్పి ప్రజలు సిగ్గుపడతా ఉన్నారు కృష్ణారెడ్డి గారు అవినీతికి పాల్పడకుండా తన శక్తికి మించినట్టుగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం వ్యాపారాలు కూడా పక్కన పెట్టి నిరంతరం పనిచేస్తున్న నాయకుడు మా శాసనసభ్యుడు కృష్ణారెడ్డి గారు ఈరోజు ఈ ఉంది కానివ్వండి డోన్ ఎగరేయడం కానీ ఏం చేయాలనుకుంటున్నాం కావల నియోజకవర్గాన్ని ఈ అభివృద్ధి బాట నుంచి ఈ ఆయన అన్నీ కూడా కృష్ణారెడ్డి గారి ఆలోచనలు ఈ దుశ్చీరుల ద్వారా ప్రతాప్ రెడ్డి గారు దాన్ని డైవర్ట్ చేయడానికి అంతా డైవర్ట్ బాలకృష్ణ చేస్తూ ఉన్నాడు ప్రతాప్ రెడ్డి గారి మీద అత్యాప్రాయంతం కేసు కట్టి తక్షణమే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి ఈ కావాలి డిఎస్పీ గారికి జల్లింగి పోలీస్ సిబ్బందికి మా తెలుగుదేశం పార్టీలకు డిమాండ్ చేస్తున్నాం మేము అనుకుంటే మేము అనుకుంటే ప్రతాప్ రెడ్డి గారు నువ్వు చేసే ఈ పనులకి మా తెలుగుదేశం పార్టీ క్యాడర్ కృష్ణారెడ్డి గారి అభిమానులు అనుకుంటే కావల్లో అడుగు కూడా పెట్టవు నువ్వు గుర్తుపెట్టుకో మీరు మా అమ్మందరిని ఇబ్బందులు పాలు చేశావు కానీ మేము ఊరిని కూడా మీకు ఎటువంటి ఇబ్బంది కలగజేయట్లా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అది కాదు కానీ రౌడిజం మీద దౌర్జన్యాల మీద కుట్రల మీద కుతంత్రాల మీద పుట్టిన పార్టీలో నువ్వు పనిచేస్తున్నావు ఇది మంచి పద్ధతి కాదు ఇటువంటి వ్యక్తి దుశ్చర్యులు కావాలని ప్రజలందరూ కూడా గమనించమని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం